దీప అసలు కూతురని తన ద్వారా సుమిత్రకు ట్రీట్మెంట్ చేయమని డాక్టర్కి డబ్బులు ఇస్తూ శివన్నారాయణకి దొరికిపోయిన జ్యోత్స్న. ఇంతకు ఏం జరిగింది? అసలు దీప అసలు కూతురని తన ద్వారా సుమిత్రకు ట్రీట్మెంట్ చేయమని జ్యోత్స్న డబ్బులు ఇవ్వడమేంటి? మరి శివన్నారాయణకి దొరికిపోతే శివన్నారాయణకి నిజం తెలిసిపోయిందా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే బోన్ మ్యారో ఆపరేషన్ చేయాలనేసరికి జ్యోత్స్నకు గుండెల్లో గుబులు పుట్టుకుంటుంది. ఎందుకంటే ఎక్కడ తను వారసురాలు కాదన్న విషయం బయటపడిపోతుందేమో, దీపే అసలైన వారసురాలన్న విషయం బయటపడితే నా పరిస్థితి ఏంటి? ఇన్ని రోజులుగా నేను చేసిన తప్పులన్నింటినీ కూడా వేలెత్తి చూపిస్తారు అని చెప్పి ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటుంది ఇంకా జ్యోత్స్న అయితే. ఇంకా అలా టెన్షన్ పడిపోయేసరికి ఏం చేస్తుందో ఇది, మళ్ళీ ఏదైనా కొత్త ప్రమాదం తెచ్చుకుంటుందేమో. దీనికి ఎన్నిసార్లు నేను ఎన్ని రకాలుగా చెప్పినా కానీ ఇది మాత్రం ప్రతిసారి ప్రమాదాల జోలికి వెళ్తూనే ఉంటుంది. ఇప్పుడు బయటపడే సమయం ఉంది, ఇప్పుడు నేనే ఏదొకటి చెయ్యాలి. సరాసరి సుమిత్రను బ్రతికించుకోవాలంటే శివన్నారాయణ గారి కాళ్ళ మీద పడి నేను తప్పు చేశాను అంటూ తప్పు ఒప్పుకోవడం తప్ప వేరే ఆప్షన్ కనిపించట్లేదు. జ్యోత్స్న ఏదో ఆలోచిస్తుంది. జ్యోత్స్న ఆలోచన ఏమై ఉంటుంది? కొంపతీసి సుమిత్ర జోలికి ఏమన్నా వెళ్తుందా ఏంటి? ఏదో ఒక రిస్క్ తెచ్చుకోకుండా జ్యోత్స్న అయితే ఉండలేదు. ఏం చేస్తుందో ఏంటో అనుకుంటూ తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. టెన్షన్ పడిపోతూ ఉండేసరికి ఇంకా జ్యోత్స్న బ్యాంకులో ఉన్న డబ్బులు కాస్త డ్రా చేసుకుని ఇంకా ఒక సూట్ కేసులో పెట్టుకుని సరాసరి హాస్పిటల్కి వెళ్దాము అనుకుంటుంది. ఇంకా అలా ప్లాన్ చేసుకుంటుంది జ్యోత్స్న. ఈలోపు సుమిత్రకు మరీ సీరియస్ అయిపోయి కళ్ళు తిరిగి సడన్గా పడిపోయింది కదా, సుమిత్రను హాస్పిటల్కి తీసుకువెళ్తున్నారంటూ పారిజాతం జ్యోత్స్నకు ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి ఏంటి గ్రాని, ఏంటి నువ్వనేది అనగానే, అవునే మీ అమ్మ మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోయింది, నువ్వెలాగా పట్టించుకోవు, అందుకే మీ అమ్మను తీసుకెళ్తున్నారు హాస్పిటల్ దగ్గరికి, మేము హాస్పిటల్ దగ్గరికి వెళ్తున్నాము, ఏదైనా నిన్ను అడిగితే ఏం సమాధానం చెప్పాలి, నువ్వొకటి నేనొకటి చెప్పకూడదు కదా, అందుకే ఫోన్ చేసి అడుగుతున్నాను అనేసరికి అర్జెంటు పని మీద బయటికి వెళ్ళానని చెప్పు గ్రాని అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా బయటికి అందరూ సుమిత్రను కొంచెం సాయం పట్టి బయటికి తీసుకొస్తారు. అప్పటికి శ్రీధర్ బయటే ఉంటాడు. నువ్వెప్పుడొచ్చావు శ్రీధర్ అనగానే ఇందాకే వచ్చాను మామయ్య గారు అని చెప్పనేసరికి సరే మేము హాస్పిటల్కి వెళ్తున్నాము అనగానే అలాగే మామయ్య గారు అని చెప్పి శ్రీధర్ జ్యోత్స్న ఎక్కడా అనగానే అర్జెంటు పని మీద బయటికి వెళ్ళిందండి అనేసరికి జ్యోత్స్న ఈ టైంలో బయటికి వెళ్ళడం ఏంటి, అసలు దానికి బుద్ధుందా అని చెప్పనగానే నేను ఫోన్ చేసి హాస్పిటల్ దగ్గరికి వచ్చేయమని చెప్తానండి అంటూ సుమిత్ర కాస్త పారిజాతం కాస్త చెప్తుంది. చెప్పేసేసరికి మీ అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారే, నువ్వు హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిపో అని చెప్పాను కానీ సరే గ్రాని అని చెప్పి ఇంకా పారిజాతం ఆ ఇంట్లోనే ఉండిపోతుంది. ఇంకా దీప ఇంటికి వెళ్దామని శ్రీధర్ని ఉండమని చెప్పాడు కదా, శ్రీధర్ కాస్త శ్రీధరు ఉండకుండానే వెళ్ళిపోతాడు. ఎందుకంటే దీప అలా ఉంటే రాదు కదా, రాకపోవడంతో ఇంకా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి అందరూ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత సుమిత్రను జాయిన్ చేసుకుంటారు. బయట ఉండగానే జ్యోత్స్న గబగబా బ్రీఫ్ కేసు కారులోనే ఉంచి లోపలికి వస్తుంది. లోపల పొజిషన్ ఏంటో చూద్దామని. ఎక్కడికి వెళ్ళావు జ్యోత్స్న, నీ అవసరం చాలా ఉంది కదా, మీ అమ్మను కాపాడేది నువ్వే, నీకు బ్లడ్ టెస్ట్లు అవి చేయాల్సిన పరిస్థితి వస్తుంది కదా అని చెప్పనేసరికి సరే నేను ఒకసారి వెళ్ళి డాక్టర్తో మాట్లాడతాను అని చెప్పాను కానీ సరే అని చెప్పి నేను వస్తాను కానీ మీరు ఎందుకు డాడీ, మీరు కూర్చోండి, నేను వెళ్ళి మాట్లాడొస్తాను అనగానే జ్యోత్స్న ఏం మాట్లాడబోతుంది, ఏం మాట్లాడడానికి వెళ్తుంది అని కార్తీకు దీప ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా జ్యోత్స్న వెనక డోరు గుండా బయటికి వెళ్ళి తన కారులో ఉన్న బ్రీఫ్ కేసుని తీసుకొచ్చి సరాసరి క్యాబిన్లోకి వెళ్తుంది. సూట్ కేసు తీసుకుని వెళ్ళడం శివనారాయణ చూస్తాడు. ఇదేంటి జ్యోత్స్న ఇందాక ఉట్టి చేతులతోనే కదా వెళ్ళింది, మరి ఇప్పుడు బ్రీఫ్ కేసు తీసుకుని వెళ్తుందేంటి, అసలు బ్రీఫ్ కేసులో ఏముంది, డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్తుంది అని చెప్పి శివనారాయణ కాస్త అలా నడుచుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాడు. ముందుకు వెళ్ళేసరికి తాత ఎక్కడికి వెళ్తున్నాడు అని వెనకాలే కార్తీక్ వెళ్తాడు. దీప నువ్వు ఇక్కడే మామయ్య దగ్గర కూర్చో అని చెప్పాను కానీ అలాగే బావా అని చెప్పి దీప అక్కడే దశరథ్ దగ్గర కూర్చుని పోతుంది. కూర్చుని పోయేసరికి శివనారాయణ సరాసరి డాక్టర్ ఎక్కడున్నాడో అక్కడికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి జ్యోత్స్న లోపలికి వెళ్తుంది. వెళ్ళేసరికి జ్యోత్స్న నువ్వేంటి ఇలా వచ్చావు, నేనే నీకు కబురు పంపిద్దామనుకుంటున్నాను, నువ్వే వచ్చావా, నీది బ్లడ్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది, అంటే నీ బ్లడ్ అది ఒకసారి మేము టెస్ట్లు అవి చెయ్యాలి, నీకు సరైన బ్లడ్ ఉందా లేదా, లేదంటే ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని బోన్ మ్యారో ఆపరేషన్ చేసే ముందు చెయ్యాలి అని చెప్పనేసరికి మేడం నేను మీతో మాట్లాడాలి అని చెప్పాను కానీ దేని గురించి, మీ అమ్మగారి గురించా, మీ అమ్మగారికి ఏం కాదు, నువ్వు ఆపరేషన్కి ఒప్పుకుంటావు కదా, అయినా ఒప్పుకోకపోవడానికి తను నీ తల్లే కదా, ఒప్పుకుంటావు, తల్లిని కాపాడుకునే బాధ్యత కూతురికొస్తే ఖచ్చితంగా కూతురు అది సద్వినియోగం చేసుకుంటుంది కానీ దుర్వినియోగం చేసుకోదు, నాకు అది తెలుసా మాత్రం అని చెప్పనేసరికి కాదు డాక్టర్ అని చెప్పాను కానీ ఏంటి జ్యోత్స్న ఏం మాట్లాడుతున్నావు, మీ అమ్మను బ్రతికించమని అడగడానికి రాలేదా అని చెప్పాను కానీ లేదు డాక్టర్ అని చెప్పనేసరికి మరి ఎందుకు వచ్చావు, దేని గురించి అని చెప్పాను కానీ దేని గురించి అంటే దేని గురించి అంటే అని చెప్పనేసరికి చెప్పు దేని గురించి అనగానే అది అని వెంటనే బ్రీఫ్ కేసు ఓపెన్ చేసి డబ్బు రెండు అందులో 4 కట్టలు తీసి ఈ డబ్బంతా మీకే అని సూట్ కేసుని తన వైపు అంటే హారిక వైపు తిప్పుతుంది. అప్పుడే శివనారాయణ చూస్తాడు. అది డోరు సరిగ్గా పడదు. జ్యోత్స్న లోపలికి వెళ్ళే హడావిడిలో డోరు పడదు. అందుకని అందులోంచి మాటలైతే బయటికి వినిపిస్తూ ఉంటాయి. అక్కడే నిలబడి ఈ డబ్బు తీసుకోండి డాక్టర్ అని చెప్పాను కానీ ఎందుకు, మీ అమ్మగారి ట్రీట్మెంట్ కోసమా అని చెప్పాను కానీ కాదు, నన్ను కాపాడడం కోసమని చెప్పనేసరికి నిన్ను కాపాడాలా, నిన్ను ఎందుకు కాపాడాలి, నీకేమవుతుంది, బోన్ మ్యారో ఆపరేషన్ మీ అమ్మగారికి, నీది కేవలం బోన్ మాత్రమే తీస్తాము, నీకే ప్రాబ్లం రాదు, నేను ఇలాంటి ఆపరేషన్లు చాలా చేశాను, నీ ప్రాణాలకేమీ రిస్క్ ఉండదు అని చెప్పాను. కానీ డాక్టర్ నేను చెప్పేది ఒక్కసారి వినండి, మీరు నా ప్రాణానికి ఏదో రిస్క్ ఇస్తారు అని కాదు నేను చెప్పేది, నేను చెప్పేది ఒక్కసారి క్లారిటీగా వినండి, అప్పుడు మీకే అర్థమవుతుంది అనేసరికి నువ్వేమంటున్నావో నాకు అర్థం కావట్లేదు జ్యోత్స్న అని చెప్పాను. కానీ మీరు బోన్ మ్యారో ఆపరేషన్ చేస్తాననేది సుమిత్ర గారి సొంత కూతురు బోనే కదా తీసుకుని అని చెప్పాను. కానీ అవును నువ్వే కదా అనగాని సుమిత్ర గారి సొంత కూతుర్ని నేను కాదు, దీప, దీపే సుమిత్ర గారి అసలైన కూతురు. నా బోను మా అమ్మకే పని చేయదు, నేను కేవలం పెంచుకున్న కూతుర్ని మాత్రమే కానీ తన కడుపులో పెరిగిన కూతుర్ని కాదు, కన్న బిడ్డను నేను కాదు, దీప అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు, దీప సొంత కూతురేంటి, నువ్వు కాకపోవడం ఏంటి, మీ ఆ తాతయ్య వాళ్ళు నువ్వే సుమిత్ర గారి కూతురు అని చెప్పారు కదా అనగానే వాళ్లకు తెలియదు, వాళ్లకు నిజం తెలియదు కాబట్టి మీకు డబ్బులిచ్చి మీకు దగ్గర నిజం దాచిపెట్టడం కోసం నేను వచ్చాను అనగానే నువ్వేం మాట్లాడుతున్నావు జ్యోత్స్న అని చెప్పనేసరికి చూడండి డాక్టర్, నేను చెప్పేది శ్రద్ధగా వినండి, నేను సుమిత్ర గారి సొంత కూతుర్ని కాదు, కేవలం సుమిత్ర గారు నన్ను పెంచిన తల్లి మాత్రమే. సుమిత్ర గారి అసలైన కూతురు కన్న బిడ్డ దీప. మీరు ఏం చేస్తారో ఎలా చేస్తారో నాకు తెలీదు. దీపతో బోన్ మ్యారో ఆపరేషన్కి దీప బోన్ తీసుకుని మా అమ్మను బ్రతికించండి, కానీ దీపే కన్న బిడ్డ అన్న విషయం తెలియకూడదు, నేను కన్న కూతుర్నే అన్న విషయం వాళ్ళు అనుకోవాలి. కాబట్టి నన్ను కూడా హాస్పిటల్ లోపలికి తీసుకువెళ్ళండి, మీరు లోపల మేనేజ్ చేసి దీప దగ్గర బోన్ తీసుకుని మా అమ్మను బ్రతికించండి అనేసరికి ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న, నువ్వు మాట్లాడే దాంట్లో అర్థం ఉందా అని చెప్పాను. కానీ హోప్ you understand, అర్థం చేసుకోండి మేడం, నేను చెప్పేది క్లియర్గానే చెప్తున్నాను. దీప మా అమ్మ సొంత కూతురు, అంటే తను నవమాసాలు కన్న బిడ్డ దీప, నేను కేవలం పెంచిన కూతుర్ని, నేనే వాళ్ళ కన్న బిడ్డ అని అనుకుంటున్నారు. దీప వాళ్ళ సొంత బిడ్డ అని వాళ్లకు తెలియదు. ఇప్పుడు నా బోన్ ఇవ్వడానికి పని చేయదు కాబట్టి మా అమ్మని బ్రతికించాలంటే మీరు దీప బోన్నే తీసుకోవాలి అని చెప్పేసరికి ఒక్కసారిగా ఆ శివనారాయణ షాక్ అయిపోతాడు. ఇంకా కార్తీక్ కూడా వెనక నుంచి వింటాడు కానీ ఏం మాట్లాడు. ఎందుకంటే నిజం తెలియాలి కదా, నిజం తెలిస్తేనే కదా వాళ్ళకైనాను ఈరోజు కాకపోతే రేపైనా నిజం బయట పడాలి. సో నిజం బయట పడాలి అన్న ఉద్దేశంతో సైలెంట్ అయిపోతాడు. ఇంకా ఈ డబ్బులు మీరు తీసుకోండి అంటూ చెంప చెల్లు మనిపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయేసరికి ఏంటి డాక్టర్ అనగానే, అయితే ఇప్పుడు నేను ఈ విషయాన్ని వెంటనే చెప్తాను, తక్షణమే నిజాన్ని బయట పెడతాను అని చెప్పి ఇప్పుడే ఈ విషయం సుమిత్ర గారికి చెప్పేస్తాను, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నిజాన్ని దాచిపెట్టను. నువ్వు సొంత కూతురువని వాళ్ళంతా అనుకుంటున్నారు, నువ్వే సుమిత్ర గారి ప్రాణాలు కాపాడే దేవతవనుకుంటున్నారు. నువ్వు మాత్రం పైకి సుమిత్ర గారి ప్రాణాలు కాపాడకుండా కేవలం దీపతో కాపాడేటట్టు చేసి దీప తన సొంత కూతురన్న విషయం బయట పడకూడదా? ఇప్పుడే నా ద్వారా ఎన్ని సంవత్సరాల నుంచి దాగున్న ఈ నిజాన్ని బయట పెట్టేస్తానంటూ జ్యోత్స్నను ఒక తోపు తోసి బయటికి వచ్చేసరికి బయట శివనారాయణ కార్తీక్ ఉంటాడు. డాక్టర్ డాక్టర్ అనుకుంటూ వెనకాలే జ్యోత్స్న వచ్చేసరికి శివనారాయణ గారు సరైన సమయానికే వచ్చారు. మీరు అనుకుంటున్నట్టు జ్యోత్స్న అని చెప్పాను కానీ అంతా విన్నాను డాక్టర్ గారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇంకా చెంప పగలగొట్టి డాక్టర్ దీప దగ్గర బ్లడ్ తీసుకుని చెక్ చేయండి అని చెప్పాను కానీ సరే అని కార్తీక్ పద అని చెప్పి అసలు జ్యోత్స్నతో ఆ దెబ్బ కొట్టడమే తప్ప మళ్ళీ మాట్లాడు. ఇక్కడికి వచ్చేసరికి దీప బ్లడ్ ఇవ్వు అని చెప్పాను కానీ ఏంటి బావా నేను ఇవ్వడం ఏంటి అనగానే నువ్వే సుమిత్రత్త కూతురు అన్న విషయం తాతకు తెలిసిపోయింది అని చెప్పనేసరికి పక్కనే దశరథ్ ఉన్నాడు కదా, ఏంటి కార్తీక్ సుమిత్ర కూతురు దీపేంటి జ్యోత్స్న కదా అని చెప్పాను కానీ కాదు దశరథ, మనం మోసపోయాము, అసలు ఈ విషయం ఎలా జరిగిందో ఏంటో తర్వాత వివరంగా తెలుసుకుందాము, ఎవరికి ఏ శిక్ష వెయ్యాలో అప్పుడు ఆలోచిద్దాము, ముందు సుమిత్రను కోలుకునే వరకు మనం ఈ విషయం గురించి హైలైట్ చేయొద్దు. దీపే సుమిత్ర కన్న కూతురు, డాక్టర్ తీసుకువెళ్ళండి, తను ప్రెగ్నెంట్, కొంచెం జాగ్రత్తగా చూడండి అని చెప్పాను కానీ అలాగేనండి అని చెప్పి తీసుకెళ్ళి టెస్టులన్నీ చేశాక సుమిత్ర గారికి అన్నీ కూడా మ్యాచ్ అవుతాయి దీపగారివి అని చెప్పనేసరికి శివనారాయణకి దశరథకి ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. దీపే సుమిత్ర దశరథుల కన్న కూతురు అన్న విషయం క్లారిటీ వచ్చేసేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా హాస్పిటల్లో ఆపరేషన్ అది చేస్తారు. మరి తర్వాత నెక్స్ట్ వీళ్ళకి ఎలాంటి శిక్ష విధిస్తాడు, జ్యోత్స్న పారిజాతానికి ఎలా చుక్కలు చూపిస్తాడు శివనారాయణ, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.